తనకే తెలియకుండా ఒక చారిత్రాత్మకమైనటువంటి అంశాన్ని ప్రజలకి గుర్తు చేసే పద్ధతిలో కొన్ని సన్నివేశాలు నడిచినాయి. అది కూడా ఫ్లాష్ బ్యాక్లోనే. ఒక పార్టీ నాయకుడు ఈ పార్టీ తను ఏ ఉద్దేశంతో అయితే ప్రారంభించాడో ఆ ఉద్దేశానికి వ్యతిరేకంగా నడుస్తోంది అని తనకు అనిపించినప్పుడు ఆ పార్టీని రద్దు చేయాలి అనుకోవడం, ఇది అతన్ని హత్య చేయటం. అంటే నాయకుడు చాలా ఉత్తమ ఆశయాలతో ఉండాలి, కానీ అతను బతుకుంటే పార్టీకి తనకి కూడా ప్రమాదం. అందుకని అతను విగ్రహంలో మాత్రమే ఉండాలి, వ్యక్తిగా చనిపోవాలి అనేటువంటి ఆలోచనతో కొన్ని సన్నివేశాలు నడుస్తాయి.
అవును.
ఇది చూసినప్పుడు చాలా ఇన్సిడెంట్లు గుర్తొస్తాయి రాజకీయాల్లో, అంటే సమకాలీన రాజకీయాల్లోనే ముఖ్యంగా మహాత్మా గాంధీ, ఎన్టీఆర్ వీళ్ళిద్దరూ గుర్తొస్తారు ఆ సీన్స్ నడుస్తున్నప్పుడు.
ఓకే.
ఎన్టీఆర్ విగ్రహంగా ఉండాలి, భౌతికంగా ఉంటే ప్రమాదం అని ప్రస్తుత తెలుగుదేశం పార్టీ నాయకులు అనుకున్నారు ఆ రోజున. వాళ్ళు అనుకున్న పద్ధతిలో అది జరిగింది. ఆయన విగ్రహంగా మారిపోయాడు. అంటే నాలుగైదు నెలల్లోనే జరిగిపోయింది అది. సో వాళ్ళు వాళ్ళు హ్యాపీ, ఇప్పటికీ రాజ్యం నడుస్తోంది ఆయన పేరు మీద. అలాగే కాంగ్రెస్ పార్టీ, అది జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, సర్దార్ పటేల్ కావచ్చు, పర్టికులర్గా ఈ పార్టీ రద్దు అనేటువంటి నినాదం అది విన్నప్పుడు వెంటనే మహాత్మా గాంధీ గుర్తొస్తాడు. ఆయన ఉపన్యాసాలు, మహాత్మా గాంధీ ఉపన్యాసాలు అనే పుస్తకంలో చాలా స్పష్టంగా ఒక ఆయన చెయ్యని ఉపన్యాసం ఒకటి ప్రింట్ అయింది దానిలో. నిజానికి ఆయన చనిపోయినటువంటి జనవరి ముప్పై, జనవరి ముప్పై అంటే ఈ నెలే, జనవరి ముప్పయో తారీఖు ఆయన ఇవ్వవలసిన ప్రసంగం, ఆ రోజు హత్యకు గురయ్యాడు. ఆయన హత్యకి గురవ్వకుండా ఉంటే ఆయన డెలివరీ చేయాల్సినటువంటి ఉపన్యాసం కూడా ప్రింట్ అయింది.
ఓకే.
ఆ ప్రింట్ అయినటువంటి ఉపన్యాసం ప్రకారం ఆయన కాంగ్రెస్ పార్టీని రద్దు చేయాలనుకున్నాడు. రద్దు చేయాలి అనుకుని ఆ ఉపన్యాసం డెలివరీ చేయడానికి వెళ్ళటానికి ముందు చనిపోయాడు, హత్యకి గురయ్యాడు. ఇదొక జ్ఞాపకం తళుక్కున మెరుస్తుంది ఆ సీన్ చూడగానే. ఏది ఈ అప్పన్న మరణం సన్నివేశం చూడగానే అది గుర్తొస్తుంది, ఒక షాకింగ్ ఎలిమెంట్ అది.
ఓకే.
అది శంకర్కి తెలిసి తీసాడా తెలియక తీసాడా అనేది పక్కన పెట్టేస్తే, ఈ కథని డిజైన్ చేసినటువంటి కార్తీక్ సుబ్బరాజుకైనా ఐడియా ఉందా లేదా అనేది పక్కన పెట్టేస్తే, ఇలాంటి దీని మీద నిజానికి మంచి సినిమా తీయొచ్చు.
ఇదే అంశాన్ని పట్టుకుని ఒక అద్భుతమైన సినిమా తీయొచ్చు. రాజకీయాలు ఎలా ఉన్నాయి, ఎలా మారతాయి అనేది టోటల్గా డెమోక్రటిక్ పాలిటిక్స్లో రాజకీయ క్రీడ ఎలా ఉంటుంది అనే దాని మీద అద్భుతమైన సినిమా డిజైన్ చేయొచ్చు. కానీ వాళ్ళకి ఆ స్పృహ లేదు. ఆ స్పృహ లేకపోవడం వలన మంచి ఆలోచనలు చేశారు, కానీ అది ఎగ్జిక్యూషన్లో వాళ్ళకు ఉన్నటువంటి లిమిటేషన్స్ వలన వాళ్ళు చేయలేకపోయారు.
హ్మ్.
అందుకని సినిమా సినిమా దారిన సినిమా నడుస్తుంది, ప్రేక్షకుల దారిన ప్రేక్షకులు ఉంటారు. ఎక్కడా ఎవరు కనెక్ట్ కారు సినిమాతో. అంటే ఏ అతను మొదలుపెట్టిన టేకప్ చేసిన ఏ ప్రాబ్లంకి కూడా సొల్యూషన్ ఉండదు సినిమాలో.
ఓకే.
రేఖామాత్రంగా కూడా పాత్రలకి కూడా అది గుర్తుండదు.
హ్మ్.
అదొక విచిత్రమైన కండిషన్. అందుకని ఈ సినిమా ఆడియన్స్ని అట్రాక్ట్ చేయటంలోనూ వాళ్ళని కనెక్ట్ చేసుకోవటంలోనూ దారుణంగా వైఫల్యం చెందింది. ఇది టోటల్గా గేమ్ చేంజర్ అనేటువంటి సినిమా మీద నా అభిప్రాయం.
ఓకే.
ఈ సినిమా నాకైతే బొత్తిగా నచ్చలేదు. ఇది ఒక రకంగా ఇలాంటి సినిమాలు తీయకుండా ఉండటమే మంచిది. ఆయన ఆయనకున్నటువంటి ఒక రియాక్షనరీ ఐడియాలజీ ఉంది ఆయనకి.
ఓకే.
ఆ ఐడియాలజీతో ఇలాంటి కథలే తీయగలడు ఆయన. ఇలాంటి కథలు చూసే మూడ్లో జనం లేరు.
ఓకే.
అందుకని శంకర్ గారు కొంతకాలం సినిమాలు తీయటం ఆపేస్తే మంచిది. ఆయన టోటల్గా out and out commercial cinema తీస్తే ప్రాబ్లం లేదు. ఏది వాళ్ళలాగా జైలర్ లాంటి సినిమాలు అలాంటివి ఏవైనా తీసుకుంటే జనాలు సరదాగా చూస్తారు.
హ్మ్.
జనాల్ని ఎమోషనలైజ్ చేయండి, మీరేదో జ్ఞానపరిచే ప్రయత్నం చేయొద్దు. ఎమోషనలైజ్ చేయండి, ఎంటర్టైన్ చేయండి చాలు.
ఓకే.
అంతకు మించి మీరేదో బోధ చేసేటువంటి ప్రయత్నం, ఈ ఆటలు మార్చేటువంటి ప్రయత్నం ఇలాంటివి చేస్తే ప్రమాదం.
ఓకే.
ఇలాంటివి చేయదలుచుకుంటే ముందు అవి ఏంటో తెలుసుకోండి. తెలియకుండా చేంజ్ చేయాలని ప్రయత్నం చేస్తే ఇలాంటి సినిమాలే వస్తాయి.
Okay sir. Rating ఏమైనా ఇస్తారా సార్?
ఈ సినిమాకి నేను వన్ పాయింట్ ఫైవ్ ఇస్తానండి అవుట్ ఆఫ్ ఫైవ్.
ఓకే.